స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు నామినేషన్లు అయిపోయినాయి, గుర్తులు రావడం జరిగింది. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతోక గ్రామ పంచాయతీ, సూర్యాపేట జిల్లాలోనే మూడో అతిపెద్ద గ్రామ పంచాయతీ, మూడో గ్రామ పంచాయతీ, 6,458 ఓట్లున్న గ్రామ పంచాయతీ. ఈ గ్రామాన్ని గత 30 సంవత్సరాల నుంచి చేసినటువంటి సర్పంచులు కానీ ఎవరైనా సరే ఈ గ్రామాన్ని అభివృద్ధి ఎవరు చేయలేదు. నేను 2019లో నా భార్య అయినటువంటి చంద్రకళ ఈ గ్రామాన్ని 14 వార్డులకు 14 వార్డులు గెలిపించుకొని ఈ గ్రామాన్ని 100% అభివృద్ధి, ఈ గ్రామంలో ఒక 11 నుంచి 12 కోట్ల రూపాయలు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధితో పాటు మేము అప్పుడు ఎమ్మెల్యే నాకు యాంటీగా ఉన్న గ్రామాన్ని ఒక ప్రభుత్వ జిల్లా అధికారితోని, ఒక ఐఏఎస్తోని మా గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు నా ప్రత్యర్థి నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని, అవతల పార్టీ నాకు నా ఆపోజిట్ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్, సిపిఐ, దాంతోపాటు CPM plus BSP party, TDP, 5 పార్టీలు ఒకటే ఈరోజు నా మీద పోరాటం చేస్తున్నారు. అయినా నేను ఈరోజు ఉత్తమ్ పద్మావతి ఆశీస్సులతోటి 14 వార్డులకు 14 వార్డులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తూ ఈరోజు మా గ్రామంలో 3 రోజుల నుంచి ప్రచారం జోరుగా సాగుతున్నది. అయినా మా గ్రామాన్ని మేము ఇప్పటికే 100% అభివృద్ధి చేయడం జరిగింది. స్కూల్ బిల్డింగ్ 2 కోట్లతోని, వాటితో పాటు సీసీ రోడ్లు, డ్రైనేజీలతో పాటు.
అంటే చేయబోయే ఏంది?
నేను ఈ గ్రామంలో చేయబోతున్నటువంటి పని ఏంటంటే, ఇంకా ఇందిరమ్మ ఇల్లు అంటే నిరుపేదల కుటుంబాలకు ఒక్కరు కూడా మాకు 500 కుటుంబాలకు ఇల్లు పూర్తిగా ప్రతి వాళ్ళ ఇంటిని నేనే సొంతంగా అంటే ప్రభుత్వం ఇచ్చే 5 లక్షలతో తీసుకొని వాళ్ళకి అందరికీ ఒక్కొక్కరు ఇల్లు నిర్మించాలని చెప్పి ఈరోజు వాగ్దానం చేస్తున్నాను. దాంతోపాటు ఇంకొంతమంది మా బేతో గ్రామంలో కొంతమంది పెన్షన్లు వచ్చే ఉన్నారు, ప్రతి ఇంటి వాళ్ళకి పెన్షన్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని చెప్పి సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ దాంతోపాటు మా ఊరికి శ్మశాన వాటిక ఉంది బాగా. ఆ శ్మశాన వాటిక బాగా దరిద్రంగా ఉంది, ఎవరు దాన్ని డెవలప్మెంట్ చేయలేదు. ఈ దెబ్బ దాన్ని ఒక 2 కోట్లతోని అంటే మున్సిపాలిటీలో ఉన్నటువంటి శ్మశాన వాటిక ఎట్టుంటుందో బేతో శ్మశాన వాటికి కూడా ఆ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సభను తెలియజేస్తున్నా. దాంతోపాటు వైకుంఠ రథం, ఎందుకంటే ఎక్కువ మున్సిపాలిటీలో ఉంటాయి, గ్రామాలలో వైకుంఠ రథాలు ఉండవు కాబట్టి ఇప్పుడు వైకుంఠ రథం కూడా ఈరోజు సర్పంచ్ అయిన తర్వాత దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. దాంతోపాటు ప్రజలకి ఇంకా
అంటే పోలీసులు ఇక్కడ నుంచి ఎక్కువ పోతురు కాబట్టి గ్రౌండ్ కూడా ఏర్పాటు చేపిస్తే హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదని పెద్ద అభ్యర్థి అంటుండు.
మనకి గ్రౌండ్ ఉంటే ఇక్కడ భూమికి విలువ ఉన్నది. వాస్తవానికి గ్రౌండ్ అనేది ఇక్కడ ఎక్కడ లేదు. ఇది మన మాటలు చెప్పడం కాదు. గ్రౌండ్ మా ఊళ్ళో స్థలం కొండ కొనిషన్ అనేది ఎవరికి సాధ్యపడేది కాదు. ఒక ఎకరం 50 లక్షలు పెడితే కొని గ్రౌండ్ చేయరు. ఏదో అవసరం కోసం మాట చెప్పడం కాదు, అది చెప్పను. మా స్కూల్, మన హై స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఒక ఎకరన్నర ఉంది. ఆ గ్రౌండ్లో నేను చుట్టూ ప్లే గ్రౌండ్ అంటే రన్నింగ్ కోసం కానీ చేసుకోవడం ఒకటి. దాంతోపాటు లైబ్రరీ లేదు మా గ్రామంలో. ఎందుకంటే పెద్ద గ్రామం, 10-12 వేలు ఉన్న జనాభా గ్రామం, లైబ్రరీ కాబట్టి లైబ్రరీ కట్టించి వారు కూడా దాతలు ఉన్నారు. దాత పేరు పెట్టి నేను మనకి ఎందుకంటే ఇక్కడ కలెక్టర్ గారు తండ్రి గారు అయినటువంటి మంత్రిపల్లి శంకర్ గారు దాత వారి పేరు మీద కట్టి ఈరోజు నేను సొంతంగా కట్టి లైబ్రరీ మాత్రం సర్పంచ్ ఎన్నికైన నుంచి నెల రోజులనే లైబ్రరీ ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.